మంచు ఫ్యామిలీలో విభేదాలు అయితే బొగ్గుమన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే manchu manoj డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన తండ్రి తన మీద దాడి చేశాడని, తన భార్య మీద పిల్లల మీద దాడి చేశాడని చెప్పి మంచు మోహన్ బాబుపై మోహన్ బాబుపై manchu manoj అయితే కేసు పెట్టడం జరిగింది. ఇదే నేపథ్యంలో తిరిగి కూడా manchu manoj మీద కూడా మంచు మోహన్ బాబు అయితే తన మీద దాడి చేశాడని చెప్పి తన ఇంటికి వచ్చి ఆస్తుల గురించి గొడవ చేస్తున్నాడు అనేటట్టు మోహన్ బాబు కూడా తిరిగి కేసు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే వీళ్ళిద్దరి మధ్య వివాదం అనేది ఎప్పటి నుంచి కూడా రాచుకున్నది అనేది తెలియదు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే మోహన్ బాబుకి సంబంధించిన ఆస్తుల్లో కీలకంగా చూసుకుంటే ఏవైతే స్కూళ్ళు కాలేజీలకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తుల పంపకంలో కొంత గొడవలు జరుగుతున్నాయని చెప్పి మనకి గతంలో నుంచి కొంత వివరణ అయితే తెలుస్తుంది. గతంలో కూడా మనం చూసుకుంటే manchu manoj పై manchu vishnu దాడి చేసినట్లు, మెయిన్ గా manchu manoj ని ఒక రూమ్ లో పెట్టి విష్ణు కొట్టినట్లు కొంత సమాచారం అయితే గతంలో ఒక ఏడాదిన్నర కిందట అయితే కొంత సమాచారం అయితే వినిపించింది. అయితే అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య కూడా కొంత వివాదం రాచుకుంది. ఇక్కడ manchu mohan babu చూసుకుంటే విష్ణు వైపు సపోర్ట్ చేస్తున్నారు, మనోజ్ ని దూరం పెడుతున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆస్తుల మధ్య ఉన్న గొడవలు ఏవైతే ఉన్నాయో వాటి వల్లే వీళ్ళిద్దరికీ కూడా ఈ రోజు సడన్ గా గొడవ జరిగింది. ఒకరి మీద ఒకరు పోలీస్ స్టేషన్కి వెళ్లి కేసులు పెట్టుకున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి దీని మీద పోలీస్ ఎంక్వైరీలో ఎటువంటి ఎటువంటి నిజానిజాలు బయటకు వస్తాయని మనం చూడాలి. అయితే ఇక్కడ చూసుకుంటే manchu family చూసుకుంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఎప్పటి నుంచో కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. అయితే అయితే రెండు మూడేళ్ల నుంచి కూడా చూసుకుంటే ఈ కుటుంబంలో కొంత విభేదాలు అనేవి తలెత్తుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి.